హైదరాబాద్లో రద్దయిన పాత కరెన్సీ నోట్ల కలకలం సృష్టించారు. వాటిని మార్చేందుకు యత్నించిన ముఠాను సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. ప్రధాన నిందితుడు సయ్యద్ ముజమ్మిల్ హుస్సేన్తో సహా అతనికి సహకరించిన మరో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పాత నోట్ల రద్దు సమయంలో వాటిని మారిస్తే ఆదాయ పన్ను కట్టాల్సి వస్తుందని నోట్లను మార్పిడి చేయలేదు. ఆ తర్వాత మార్చడానికి వీలు కాకపోవడంతో పలువురు ఏజెంట్లను సంప్రదించారు. వారి వద్ద ఉన్న నోట్లను 10% తక్కువతో మార్చేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఈ నెల 15న రాత్రి అబిడ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తాజ్ మహల్ హోటల్లో నోట్లను అమ్మడానికి యత్నిస్తుండగా టాస్క్ ఫోర్స్ పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి రద్దయిన 1000 రూపాయల నోట్లు 4338, 500 నోట్లు 2429 స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ మొత్తం 55,52,500 ఉంటుందని తెలిపారు. సీజ్ చేసిన నగదుతో పాటు ఆ ముఠాను తదుపరి చర్యల నిమిత్తం అబిడ్స్ పోలీసులకు అప్పగించినట్లు వెల్లడించారు.